కొపర్నికస్ తర్వాత గెలీలియో టెలిస్కోప్ కను కనుగొన్న తర్వాతనే ప్రపంచానికి సౌర కుటుంబము దాని స్థితిగతులు తెలిసాయని ప్రచారం చేస్తుంటారు. కానీ అసలు విషయం ఏమంటే దానికి ముందు వేల సంవత్సరాల ముందుంచి, అంటే వేల కాకుండా లక్షల సంవత్సరాల నుంచి భారతదేశంలో ఉండే హిందువులకి సౌరగతులు అంటే సౌర కుటుంబం గురించి పూర్తిగా తెలుసు. బ్రహ్మమురారి త్రిపురాంతకారి భానుశశి భూమిసుతో బుధస్య గురుశ్చ శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః అనేటువంటి ఒక శ్లోకంతో అక్కడ ఉండేటువంటి గ్రహాల గురించి తెలియజేయడం జరిగింది. ఇది ప్రాతస్మరణ శ్లోకం. అంతేకాకుండా దక్షిణ భారతదేశంలో ఇంకొక శ్లోకం కూడా ఉంది. ఆదిత్యాయనో ఆదిత్యాయన ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. కాబట్టి హిందువులకు ఎప్పటి నుంచో తెలిసినటువంటి గౌర సౌర కుటుంబము తర్వాత వాటి గ్రహగతులు అన్ని విషయాల గురించి వీళ్ళొచ్చి నేర్పించడం నేర్పించారని చెప్పేటువంటి విషయం ఏదైతే ఉందో అది పూర్తిగా తప్పని తెలియజేస్తున్నాం.